Hi friends, welcome to our channel. Ambika police ఆఫీసర్కి ఫోన్ చేసి చెబుతూ ఉంటుంది, ఇంకా విహారీని అంతం చేయడానికి అన్నీ సిద్ధం చేసుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ విహారీ తప్పించుకోవడానికి వీల్లేదు, మనం అనుకున్న ప్లాన్ ప్రకారం నువ్వు మీరు విహారీని అంతం చేసేయండి అని చెబుతూ మాట్లాడుతూ ఉంటుంది. అలాగే మేడం అంటూ అతను పోలీస్ ఆఫీసర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక తర్వాత విహారీని ఏం చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. విహారీని కట్లు కట్టేసి అక్కడ కుర్చీకి బంధించేస్తూ ఉంటాడు. ఇక తన మాట కూడా బయటికి రాకుండా నోట్లో కూడా తాడు పెట్టేస్తూ ఉంటాడు. మాట రాకుండా అలాగా స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు విహారీ. ఇటు బయట లక్ష్మి ఎదురు చూస్తూ ఉంటుంది. స్టేషన్లో కానిస్టేబుల్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, విహారీ గారిని ఒక్కసారి చూపించండి, ఆయన ఇక్కడే ఉన్నారని నాకు తెలుసు అను చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరూ లేరమ్మా, ఎన్నిసార్లు చెప్పినా నీకు వినిపించదా అంటూ వాళ్ళు విహారీ గురించి మాట్లాడొద్దంటూ లక్ష్మిని బయటికి గెంటేస్తూ ఉంటారు. ప్లీజ్ అండి, నాకు అతని మాట వినిపించింది, ఆయన లక్ష్మి అంటూ అరిచారు, నాకు వినిపించింది, ఒకే ఒక్కసారి ఆయన్ని చూపించండి, ఆయన ఇక్కడే ఉన్నారు, కానీ మీరు లేరని ఎందుకు చెప్తున్నారు, నా మనసుకి విహారీ గారు ఇక్కడే ఉన్నారని నాకు తెలుస్తోంది, ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ కానిస్టేబుల్స్ మాత్రం లక్ష్మిని ఒక్కసారిగా బయటికి గెంటేస్తారు. తోసేయటంతో లక్ష్మి కింద పడిపోతుంది. బయట బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. విహారీని ఎప్పుడు ఇంటికి తీసుకువస్తారా, ఎలా విడుదల చేస్తారా అని చెప్పి అందరూ ఇంట్లో యమున, సహస్ర బాధపడుతూ ఉంటారు. విహారీ నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తావు విహారీ, నీ జాడ తెలియటం లేదు అని చెప్పి ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక కామాక్షి అయితే ఎలాగైనా విహారీ జాడ తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సహస్ర బాధ పడుతూ ఉంటుంది. లక్ష్మిని బయటికి గెంటేయటంతో పైన ఆఫీసర్ ఇంకా అక్కడికి వస్తారు. ఏంటి, ఏం జరుగుతోంది అని చెప్పి మిగతా కానిస్టేబుల్స్ని తిడుతూ ఉంటారు. ఈ అమ్మాయి ఎంత చెప్పినా వినట్లేదు సార్ అని కానిస్టేబుల్ చెప్పడంతో ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటారు. ఇక లక్ష్మి చెప్తుంది, ఇక్కడ విహారీ గారిని అరెస్ట్ చేశారు సార్, ఇక్కడికే తీసుకువచ్చారు, కానీ ఎంత అడిగినా చూపించట్లేదు, ఆయన్ని బంధించేశారు సార్, ఆయన ఇక్కడే ఉన్నారని నా మనసు కూడా చెబుతోంది, తీసుకువచ్చి మేము ఇక్కడికి తీసుకురాలేదని అబద్ధం చెప్తున్నారు సార్, ప్లీజ్ సార్, విహారీ గారు ఇక్కడే ఉన్నారు, ఎలాగైనా ఆయన జాడ తెలుసుకొని అప్పు చెప్పండి సార్, ప్లీజ్ సార్, విడిపించండి అని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక అంబిక చెప్పిన ప్లాన్ ప్రకారం పోలీస్ ఆఫీసర్ విహారీ దగ్గరికి వచ్చి తన నోట్లో మాట రాకుండా చేస్తూ ఉంటాడు. నోట్లో గుడ్డని కట్టేస్తారు.
బేడీలు వేసి చేతికి తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడి నుంచి నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నన్నేం చేద్దాం అనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తున్నాంరా అని చెబుతూ ఉంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. మీకు ఇదంతా మీ వెనకతలు ఉండి చేయిస్తున్నది ఎవరు అని విహారీ ప్రశ్నిస్తూ ఉంటాడు. అదంతా నీకు అనవసరం, నువ్వు ముందు ఇక్కడి నుంచి పద అంటూ అక్కడి నుంచి విహారీని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఇక ఇక్కడ లక్ష్మి ప్లీజ్ సార్ వెతకండి సార్ అని అనటంతో ఆ ఆఫీసర్ నేను ఇప్పుడే స్టేషన్ అంతా వెతుకుతానమ్మా, మీ విహారీ గారు ఇక్కడే ఉంటే కనుక నేనే స్వయంగా తీసుకువచ్చి నీకు అప్పచెపుతాను అని మాట ఇస్తూ ఉంటాడు. ప్లీజ్ సార్ తొందరగా చూడండి అని అనటంతో ఆ ఆఫీసర్ లోపలికి వెళ్ళి స్టేషన్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ విహారీ ఎక్కడా కనిపించడు. లేదమ్మా విహారీ గారు ఇక్కడ ఎక్కడా స్టేషన్లో లేరమ్మా అని చెప్పటంతో ప్లీజ్ సార్ ఇక్కడే ఉన్నారు, ఆయన వర్ అరుపు కూడా నాకు వినిపించింది ఇందాక, కనక మహాలక్ష్మి అంటూ అరిశారు, నాకు వినిపించింది సార్, పోలీసులు అరెస్ట్ చేసి ఇక్కడికే తీసుకువచ్చారు, ప్లీజ్ సార్ ఏదో ఒకటి చేయండి సార్, ఎంక్వైరీ చేపించండి సార్, ప్లీజ్ సార్ అని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీని వెతికి పట్టుకుంటుందా, న్యాయం చేస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.